దట్టమైన మంచు అడవిలో దేవదారు చెట్లు మంచు దుప్పటి కప్పుకొని నిలబడిన చోట, గాలిలో మంచు చలి ఉన్న వేళ అక్కడ ఒక చిన్న గూడు ఉండేది. ఇక్కడ రేణుపిచ్చుక, ఆమె కష్టపడి పనిచేసే భర్త టునపిచ్చుక మరియు వారి ముద్దుల కూతురు సంతోషంగా నివసించేవారు. ఉదయం సమయం. మంచు మెల్లగా కురుస్తోంది. టున తన చిన్న దుకాణాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతని మొక్కజొన్న పొత్తుల వాసన ఆ చల్లటి గాలిలో దూరం వరకు వ్యాపిస్తోంది. ఆ పొత్తులు ఎంత రుచిగా ఉండేవంటే అడవంతా వాటికోసం పడిచచ్చేది. టున ఆ పొత్తులను బొగ్గుల కుంపటిపై కాల్చి వాటిపై నిమ్మకాయ, మసాలాల మ్యాజిక్ చేసి పక్షులకు వడ్డించేవాడు. టున దగ్గర కస్టమర్ల క్యూ ఉండేది.
రండి రండి, రుచికరమైన మొక్కజొన్న కండెలు తీసుకెళ్ళండి. నిమ్మకాయ మసాలాల రుచి ఈ చలిలో భలే మజా ఇస్తుంది.
అందరికంటే ముందుగా ప్రియా పావురం, ఆమె భర్త పావురరం, కొడుకు వచ్చారు.
టునాన్నా, ఈరోజు మంచు చాలా ఎక్కువగా ఉంది. త్వరగా ఒక మొక్కజొన్న కండి రెడీ చేయి. మా చింటూకి నీ చేతి కండిలంటే చాలా ఇష్టం.
తప్పకుండా చింటూకన్నా, ఇదిగో నీ పుల్ల పుల్లని తీయటి కండే.
హబ్బా టూనా, నీ సంపాదన చూసి నాకు కూడా సంతోషంగా ఉంది. ఈ చలిలో కూడా నీ కష్టం ఫలిస్తోంది.
టున్ను ముఖంలో విజయం తాలూకు మెరుపు ఉంది. కాని ఆ మెరుపు అడవిలోని రెండు అసూయపడే పక్షుల కళ్ళలో ముల్లులా గుచ్చుకుంటోంది. వారే బాలుకాకి మరియు అతని భార్య గౌరీకాకి. బాలుకాకి, గౌరీకాకి మంచు గడ్డకట్టిన ఒక చెట్టు కొమ్మపై కూర్చున్నారు. దూరం నుండి టున బండి వెలిగిపోతోంది.
చూడు బాలు, ఆ టున ఎంత సంపాదిస్తున్నాడో. అరవంతా అతని దగ్గరికే వెళ్తోంది. మరి మనం మనం మాత్రం తిండి లేక చచ్చేలా ఉన్నాం.
నువ్వు చెప్పేది తప్పు గౌరీ. ఇక చాలు. నేను టున కంటే రుచికరమైన మొక్కజొన్నలు అమ్మి చూపిస్తాను. ఈ అడవి నాది.
కాని మన దగ్గర మొక్కజొన్నలు ఎక్కడున్నాయి? పైగా టునలాగా మొక్కజొన్నలు చేయడం మనకు రాదు కూడా కదా.
నా దగ్గర ఒక పథకముంది. రేపు నేను వేరే అడవిలో ఉండే బ్రహ్మికాకిని కలుస్తాను. అతను మొక్కజొన్నలు అమ్ముతాడు. నేను అతని దగ్గర కొని తెచ్చి ఇక్కడ మొక్కజొన్న బండి పెడతాను. అప్పుడు చూడు తున ఆట ఎలా ముగుస్తుందో.
మరుసటి రోజు బాలుకాకి వేరే మంచు అడవి నుండి కాకి దగ్గర టోకుగా మొక్కజొన్నలు కొని తెచ్చాడు. టున బండికి సరిగ్గా ఎదురుగా తన మొక్కజొన్న స్టాల్ పెట్టుకున్నాడు. బాలుకాకి ఎంతో నమ్మకంతో అమ్మడం మొదలుపెట్టాడు.
తాజా మొక్కజొన్నలు అందరికంటే చౌక. రండి, నా మొక్కజొన్నలు తినండి. టున వాటికంటే చాలా బాగుంటాయి.
బాబాయ్, పిన్ని, మా బండి దగ్గరకు రండి.
కాని కస్టమర్లు ఆ పొత్తుల వాసన చూసి ముఖం చిట్లించుకుని టునా బండివైపు వెళ్ళిపోయారు.
లేదు లేదు, బాలు కండిల్లో ఆ రుచి లేదు. ఇవి ఎండిపోయి చప్పగా ఉన్నాయి. టునకండిల్లోనే అసలైన నిమ్మకాయ మసాలాల మ్యాజిక్ ఉంటుంది.
బాలుకాకి ముఖం చిన్నబోయింది. అతని దగ్గరికి ఒక్క కస్టమర్ కూడా రాలేదు.
చూశావా, నేను చెప్పాను కదా, టునని ఓడించడం అంత తేలిక కాదు. అతని మొక్కజొన్నల్లో ఏదో ప్రత్యేకత ఉంది.
టునా, నీ ఈ సంతోషం ఇక ఎక్కువ రోజు నిలవదు.
అదే రోజు రాత్రి అడవియంతా గాఢ నిద్రలో ఉన్నప్పుడు మంచు వేగంగా కురుస్తున్న వేళ బాలుకాకి మనసులో చెడు ఆలోచనతో టున బండిని తన ముక్కుతో దారుణంగా పగులగొట్టాడు. మరుసటి మంచు ఉదయం టునా తన బండి విరిగిపోయి ఉండడం చూసి ఒక క్షణం బాధపడ్డాడు.
ఇది ఎవరు చేశారు? ఇది మన కష్టానికి ఆధారం కదా.
రేణు, ఇది ఎవరో శత్రువు పనే. కాని పర్వాలేదు, తున ధైర్యం కోల్పోయే రకం కాదు. ఈ ఒళ్ళు ఉన్నంతవరకు కష్టం కూడా చేస్తాను. మీనా తల్లి, ఇప్పుడు మనం బండిమీద కాదు, తలమీద బుట్ట పెట్టుకుని కండెలమ్ముదాం. పద, కండెల్ కాల్చడం మొదలుపెట్టు.
టునా ఒక బుట్టలో మొక్కజొన్నలు పెట్టుకుని ఆ బుట్టను తలపై ఎత్తుకుని మంచు అడవిలో తిరుగుతూ అరవడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యకరంగా పక్షులు టున దగ్గరే కొనడం మొదలుపెట్టాయి. వారికి టునా నిజాయితీ, ధైర్యంపై ఇంకా ఎక్కువ నమ్మకం కలిగింది.
తునా అన్నా, నీ బండి విరిగిపోయి ఉండటం చూసి మాకు చాలా బాధేసింది. కాని నీ ధైర్యానికి సలాం. మేమంతా నీకు తోడుగా ఉన్నాం.
ఒకరోజు బాలుకాకి తన పాత మంచు చెట్టుపై తన స్నేహితుడు బూరాకాకితో మాట్లాడుతున్నాడు.
అవును, నేనే అతని బండిని పగులుగొట్టాను. నేను ఈ అడవిలో అందరికంటే పెద్ద మొక్కజొన్న వ్యాపారిని అవుతాను. అతనికి ఎలా తెలుస్తుందిలే?
కానీ ఇప్పటికీ అందరూ అతని దగ్గరే కొంటున్నారు. నువ్వు ఇంకేదైనా చెయ్యాలి.
ఇదంతా పక్కనే మంచు కప్పిన పొదల్లో కూర్చున్న చిలుక వింటోంది. చిలుక కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి.
ఇది చాలా అన్యాయం. టూనా ఎంతో మంచివాడు. అటువంటి వాడికి ఈ దుర్మార్గుడు నష్టం కలిగిస్తున్నాడు. నేను వెంటనే టూనకి ఈ విషయం చెప్పాలి.
వేగంగా మంచులో ఎగురుకుంటూ వెళ్ళిన చిలుక టున దగ్గరకు చేరి,
టూనా, టూనా, ఒక భయంకరమైన విషయం విను. నీ బండిని బాలుకాకి పగులుగొట్టాడు. నేను ఇప్పుడే అతను బ్రహ్మికాకితో మాట్లాడటం విన్నాను. అతను నిన్ను చూసి అసూయతో ఇదంతా చేస్తున్నాడు.
బాలు, నాకు ముందే తెలుసు, దీని వెనుక ఎవరో ఒకరు ఉండి ఉంటారని.
ఈ వార్తను అడవిలోని పక్షులన్నింటికీ చెప్పేసింది. ప్రియా పావురం, పావురం, కుక్కు మరియు పక్షులన్నీ బాలు చేసిన ఈ నీచమైన పనికి చాలా కోప్పడ్డాయి. మరుసటి రోజు బాలుకాకి దర్జాగా తన ఖాళీ బండిని పెడుతుండగా పక్షులన్నీ ఒక్కసారిగా అతని దగ్గరకు వచ్చాయి.
బాలు, నువ్వు టునబండిని ఎందుకు పగులగొట్టావు? నువ్వు కష్టపడి పనిచేసే ఒక పక్షిని మోసం చేశావు.
నేను నేను ఏం చేయలేదు. మీరంతా అబద్ధం చెప్తున్నారు.
అబద్ధం చెప్పకు. బిట్టు అంతా చూసేశాడు. నువ్వు టున విజయం చూసి అసూయపడుతున్నావని మా అందరికీ తెలుసు.
నువ్వు కేవలం టూనకి నష్టం కలిగించలేదు బాలు. నువ్వు స్నేహాన్ని, కష్టాన్ని మరియు నిజాయితీని అవమానించావు.
పక్షులన్నీ కలిసి అతని బండిని పగలగొట్టేశాయి.
నాన్న, వీళ్ళంతా మనకి బుద్ధి చెప్తున్నారు. మనం క్షమాపణ అడగాలి.
నన్ను క్షమించుటునా, నా అసూయ నా కళ్ళు మూసుకుపోయేలా చేసింది. నేను నా తప్పు ఒప్పుకుంటున్నాను.
బాలు, నాకు డబ్బు నష్టపోయినందుకు బాధలేదు. నీ బుద్ధి చూసి బాధేసింది. కష్టపడి నిజాయితీగా సంపాదిస్తే జీవితంలో అన్నీ దొరుకుతాయి.
బాలుకాకి తన తప్పు తెలిసొచ్చింది. ఇకపై నిజాయితీగా పనిచేస్తానని మాట ఇచ్చాడు. అలా ఈ మంచు అడవిలో టునా మరియు అతని కుటుంబం అసూయ మరియు మోసం కంటే నిజాయితీ, ధైర్యమే ఎప్పుడూ బలమైనవని మరోసారి నిరూపించారు. మంచు గాలిలో మరోసారి టునా రుచికరమైన మొక్కజొన్న పొత్తుల వాసన వ్యాపించింది. అడవిలో అంతా మళ్లీ మునుపటిలా సంతోషంగా మారింది. చాలా రోజుల నుండి రేణు పిచ్చుక గూడు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. తను దాన్ని బాగు చేయడానికి ప్రయత్నించేది, కానీ తనకు అసలు సమయం దొరికేది కాదు. ఇంకా అడవిలో వర్షం వల్ల పాపం రేణు పిల్లలు నిద్రపోలేకపోయేవారు.
మీనా, కుక్కు, నేను సాయంత్రం ఇంటికి తొందరగా తిరిగి వస్తాను. తర్వాత మనం అందరం కలిసి గూడుని బాగు చేసుకుందాం.
అమ్మా, రాత్రి వర్షం పడుతున్నప్పుడు నాకు చాలా చలి వేసింది.
పిల్లలు, ఏమైనా సరే ఈరోజు నేను గూడుని బాగు చేసే తీరుతాను.
ఇలా అనుకుంటూ అమ్మ పిచ్చుక ఇంటి నుండి బయటకు వెళ్తుంది. తను రోజంతా తిరుగుతుంది. తర్వాత కాసేపటికి అమ్మ పిచ్చుకాకి గింజలు దొరుకుతాయి.
రేణు, ఈరోజు నువ్వు వట్టి గింజలే తీసుకువెళ్తున్నావా? ఇంకా చాలా సమయం ఉంది కదా. మనం ఇంకాస్త ముందుకు వెళ్దాం. బహుశా ఏదైనా తీపి పండు దొరకవచ్చు.
వద్దు గౌరీ, నా గూడు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. ఈరోజు సాయంత్రం నేను నా గూడుని బాగు చేసుకోవాలి.
రేణు ఆ గింజలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతుంది.
పిల్లలు, మీరిద్దరూ ఈ గింజలు తినండి. అంతలోపు నేను అడవి నుండి గడ్డి పోగు చేసి తీసుకువస్తాను. తర్వాత మనం అందరం కలిసి గూడుని బాగు చేద్దాం.
అమ్మా, నువ్వు చాలా చేయాల్సి వస్తుంది కదా.
మీనా, అమ్మ నాన్న తమ పిల్లల కోసం ఏదైనా చేస్తారు.
కొంచెం కొంచెంగా పిచ్చుక ఎండుగడ్డిని పోగు చేస్తుంది. ఇంకా దానిని మూటలా కట్టి తనతో తీసుకుని వెళ్తుంది. దార్లో తనకు ఒక పావురం కనిపిస్తుంది. ఆ పావురం పక్షితో ఇలా అంటుంది.
రేణు, ఈ గడ్డి నువ్వు నాకిచ్చేయ్. ఈ గడ్డి అవసరం నాకు చాలా ఉంది. ఎందుకంటే లూసీ గుడ్డులో నుండి పిల్ల బయటకు వచ్చింది. దానికోసం గూడు అవసరం ఉంది. నేను ఈ గడ్డితో దానికోసం గూడు కడతాను. మా ఇంట్లో అయితే ఒకే ఒక్క గూడు ఉంది.
కాని పావురమన్నా, నా ఇల్లు అక్కడక్కడ విరిగిపోయి ఉంది. రాత్రంతా నా పిల్లలకి చలివేస్తుంది.
రేణు, నా బిడ్డ ఇంకా చాలా చిన్నది. దానికి గూడు అవసరం చాలా ఉంది. నేను నీకు రేపు తప్పకుండా సహాయం చేస్తాను.
పిచ్చుక తను తెచ్చిన గడ్డిని పావురానికి ఇచ్చేస్తుంది. ఇంకా ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వస్తుంది.
అమ్మా, ఏమైంది? నీకు ఎండుగడ్డి దొరకలేదా?
గడ్డి దొరికింది మీనా, కాని దారిలోలో పావురం తీసుకువెళ్ళాడు. అతని కొడుకుకి ఇప్పుడు గూడు అవసరం చాలా ఉందంట. నేను నా ఎండు గడ్డి అతనికిచ్చేశాను.
రాత్రి అవుతుంది. రాత్రి అవ్వగానే అడవిలో జోరుగా వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి పిచ్చుకా పిల్లలు ఎట్లాగోలా గూడులో పడుకొని ఉన్నారు.
అరే, ఇదేంటి? వర్షం నీరు చుక్క చుక్కగా గూడులోకి వస్తోంది. వర్షం నీళ్ల వల్ల నా పిల్లలు జబ్బు పడతారు. నేను ఏదో ఒకటి చెయ్యాలి.
ఇలా అనుకుంటూ అమ్మ పిచ్చుక రాత్రంతా తన రెక్కలతో పిల్లల మీద వర్షం నీరు పడకుండా కాపాడుతుంది. అలాగే తెల్లవారుతుంది. రాత్రంతా పిచ్చుక వర్షంలో తరవటం వల్ల ఉదయాన్నే దాని ఆరోగ్యం క్షీణిస్తుంది.
అమ్మా, నీకేమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా?
అమ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదు. నువ్వు ఇంటి బయట కూర్చో. ఎవరైనా వచ్చేపోయే పక్షిని సహాయమడుగు. వాళ్ళు నాకు మూలికలు తెచ్చిస్తారు.
తర్వాత ఇద్దరు పిల్లలు ఇంటి బయట కూర్చుంటారు. అప్పుడే అక్కడికి పావురం వస్తుంది.
పావురం, పావురం అంకుల్, మాకు సహాయం చేయండి. మా అమ్మకి ఒంట్లో బాగోలేదు.
మీనా, నేను మీ వైపే వస్తున్నాను.
తర్వాత పావురం పిల్లలతో పాటు ఇంటి లోపలి వెళ్తుంది.
రేణు, నిన్న నువ్వు నాకు ఎండుగడ్డి ఇవ్వకపోయి ఉంటే నా చిన్న కొడుకు జబ్బు పడేవాడు.
పావురమన్నా, మంచి పనయింది నువ్వొచ్చావు. నాకు ఆరోగ్యం అస్సలు బాగోలేదు. నా పిల్లలకి ఎగరడం రాదు. నువ్వు అడవికి వెళ్ళి నా కోసం జ్వరం తగ్గించే మూలికలు తీసుకునిరా.
రేణు, నువ్వు కంగారు పడకు. కష్టాల్లో స్నేహితులే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు.
ఇలా చెప్పి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ప్రియా, రేణుకి చాలా జ్వరంగా ఉంది. నువ్వు దానికోసం అడవి నుండి మూలికలు తీసుకురా. నేను దానికోసం ఎండుగడ్డి తీసుకువస్తాను.
ఎండుగడ్డి ఎందుకండి? మన ఇంట్లో గూళ్ళున్నాయి కదా.
నిన్న కొత్తగూడు కట్టడం కోసం నేను రేణు దగ్గర ఎండుగడ్డి తీసుకున్నాను. ఈ రోజు నేను రేణుగూడుని బాగుచేయాలి.
తర్వాత ప్రియా పిచ్చుక కోసం మూలికలు తేవడానికి అడవికి వెళ్తుంది. ఇంకా తన భర్త పావురం ఎండు గడ్డి తేవడానికి అడవికి వెళ్తాడు.
రేణు, నువ్వు ఈ మూలికల మందు తాగు. నేను మా ఆయన పావురాన్ని చూస్తాను.
కానీ ప్రియా, పావురమన్నా ఎక్కడున్నారు?
వారు నీ గూడుని బాగు చేయడానికి ఎండుగడ్డి కోసం అడవికి వెళ్ళారు.
పావురం కూడా ఎండు గడ్డి తీసుకుని వస్తాడు. తర్వాత పావురం ఇంకా తన భార్య కలిసి పిచ్చుకా గూడుని బాగుచేస్తారు.
రేణు, నువ్వు కంగారు పడకు. ఈ రాత్రి భోజనం కోసం నా తరఫున ఈ తీపి పండు తీసుకో.
మీలాంటి మంచి స్నేహితులు ఇంకా పొరుగువారు ఉన్నవారికి ఇంకా చింత ఎందుకు?
రేణు, మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది.
ఇవన్నీ రేణు పిల్లలు ఇద్దరు వింటున్నారు. ఇంకా కష్టాల్లో ఉన్నవారికి ఎలా సహాయం చేయాలో వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఈ విధంగా పిచ్చుక ఇంకా తన స్నేహితుడు పావురం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా ఉండటం మొదలుపెట్టారు. ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో రేణు అనే పిచ్చుక తన భర్త టునతో కలిసి చాలా సంతోషంగా ఉండేది.
టునగారు, ఈ అడవి ఎంత అందంగా ఉందో కదా! చుట్టూ పచ్చదనమే పచ్చదనం. ఈ అడవి మనకు తినడానికి ఆహారమిచ్చింది, తాగటానికి నీళ్లు, ఉండటానికి ఇల్లు. ఈ అడవి మనకు ఏమి ఇవ్వలేదు చెప్పండి?
అవును రేణు, ఈ అడవి ఇప్పుడు మనది. ఈ అడవిని వదిలి మనమిద్దరం ఎక్కడికి వెళ్ళము.
మరోవైపు అదే అడవిలో బాలు కాకి తన భార్య గౌరీ మరియు తన కొడుకు కుక్కుతో కలిసి ఉండేవాడు.
బాలు, ఎంతసేపు ఇలాగే పడుకొని ఉంటారు? కుక్కుకి ఆకలి వేస్తోంది. అడవికి వెళ్ళి ఏమైనా పండ్లు కాని ధాన్యం కాని తీసుకురండి.
అరే గౌరీ, నువ్వు ఎప్పుడు నాకే ఎందుకు పండ్లన్నీ చెప్తావు? నువ్వే వెళ్ళి పండ్లు తీసుకురా, నీ బిడ్డకు తినిపించు. నన్ను కాసేపు పడుకోనివ్వు.
బాలు, నాకు కోపం తెప్పించకండి. ఇప్పుడు మీరు వెళ్తారా లేదా? ఒకవేళ మీరు వెళ్ళకపోతే నేను నా కొడుకును తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతాను. చూస్తూ ఉండండి.
అరే గౌరీ, నువ్వు ఎందుకు కోప్పడతావు? కోప్పడకు. నా దగ్గర ఒక గొప్ప ఉపాయముంది. చూడు, ఈ ఉపాయంతో నేను చాలా పండ్లు ధాన్యం సంపాదిస్తాను. నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను.
అలా అని చెప్పి బాలు కాకి నేరుగా కట్టెలు కొట్టేవాడు దగ్గరికి వెళ్తాడు.
ఏంటి విషయం కాకి? నువ్వు నా దగ్గరికెందుకొచ్చావు?
ఓ కట్టెలు కొట్టేవాడా, నా దగ్గర ఒక మంచి ఉపాయముంది. దీనివల్ల నువ్వు చాలా డబ్బులు సంపాదించవచ్చు. నేను చాలా పండ్లు ధాన్యం సంపాదించవచ్చు. ఏమంటావు?
ఏంటి, చాలా డబ్బులా? అయితే చెప్పు, ఏంటి ఆ ఉపాయం?
నేను అడవి నుండి నీకు కావలసినన్ని కట్టెలు తెచ్చిస్తాను. దానికి బదులుగా నువ్వు నాకు చాలా పండ్లు, ధాన్యమివ్వు. చెప్పు, నా ఉపాయం ఎలా ఉంది?
అరే వాహ్, నీ ఉపాయం చాలా బావుంది. నేను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టలేను, కానీ నువ్వు కొట్టగలవు కదా. తీసుకురా, చాలా కట్టెలు తీసుకురా. నీకెన్ని పండ్లు కావాలంటే నేను అన్ని పండ్లు తెచ్చిస్తాను. వెళ్తూ వెళ్తూ ఈ గొడ్డల్ని కూడా నీతో తీసుకువెళ్ళు.
అరే వాహ్! ఇప్పుడు నేను ఈ మనిషికి కట్టెలు అమ్మి చాలా ధనవంతుణ్ణి అయిపోతాను.
మరుసటి రోజు బాలు కాకి తన స్నేహితుడితో కలిసి ఆ అడవిలోకి వస్తాడు.
నువ్విక పని మొదలుపెట్టు. మనమందరం చాలా చెట్లు నరకాలి.
కానీ బాలు, చెట్లు నరకడం నేరం కదా. నువ్వు నాతో ఇలాంటి పనులు ఎందుకు చేయిస్తున్నావు?
వాగుడు ఆపి నీకు చాలా పండు కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. పద, వెళ్ళి నరకడం మొదలుపెట్టు.
మరోవైపు ఈ విషయం కొంతమంది పక్షులకు తెలిసిపోతుంది.
పక్షులారా, అందరూ ఇటు రండి. త్వరగా నా దగ్గరికి రండి.
ఏమైంది ప్రియా? నువ్వు పక్షులందర్నీ ఇక్కడికి ఎందుకు పిలుస్తున్నావు?
పక్షులన్నీ రానివ్వండి, అప్పుడు చెప్తాను.
ప్రియా అరుపు వినగానే పక్షులన్నీ ప్రియ దగ్గరికి వస్తాయి. అప్పుడు ప్రియ అందరికీ ఆ విషయం మొత్తం చెప్పడం మొదలుపెడుతుంది.
స్నేహితులారా స్నేహితులారా, నేనిప్పుడే చూశాను. బాలుకాకి మరియు అతని స్నేహితులు కలిసి మన అడవి చెట్లను నరుకుతున్నారు.
అలా ఎలా అవుతుంది? ఈ అడవి అందరిది కదా. నేను ఇప్పుడే వెళ్ళి ఆ బాలుకాకితో మాట్లాడతాను.
వద్దు వద్దు టునగారు, మీరు వెళ్ళకండి. బాలుకాకి తన స్నేహితులతో ఉన్నాడు. వాడు మనపై దాడి చేస్తే మనమందరం చనిపోతాం. మనం ఇద్దరం నెమ్మదిగా బాలుకాకి దగ్గరికి వెళ్ళి అతనికి మంచిగా నచ్చజెబుదాం.
తర్వాత రేణు మరియు టునా బాలు కాకి దగ్గరికి వెళ్తారు.
బాలు, ఈ అడవి మన అందరిది. నువ్వు మన ఈ అడవి చెట్లను ఎందుకు నరుకుతున్నావు?
నేను నరుకుతాను. ఈ అడవిలోని చెట్లన్నీ నరుకుతాను. వాటిని మనుషులకు అమ్మి చాలా పండ్లు, ధాన్యం సంపాదిస్తాను.
ఒకవేళ నువ్వు మన పచ్చని అడవి చెట్లను నరికేస్తే మనం ఎక్కడ ఉంటాం? మనమందరం ఇల్లు ఎక్కడ కట్టుకుంటాం?
నాకేమీ తెలియదు. ఒకవేళ మీ అందరికీ దీనివల్ల ఇబ్బందిగా ఉంటే మీరందరూ ఈ అడవిని వదిలి వెళ్ళిపోండి.
కానీ రేణు మరియు టునా బాలుతో ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు.
తునగారు, మనం ఒక పని చేద్దాం. మనుషుల బస్తీకి వెళ్ళి ఆ కట్టెలు కొట్టేవాడితో మనం మాట్లాడదాం.
వాళ్ళిద్దరూ వెంటనే మనుషుల బస్తీకి వచ్చి కట్టెలు కొట్టేవాడితో మాట్లాడడానికి అతని దగ్గరికి వెళ్తారు.
వెళ్ళండి వెళ్ళండి చిన్న పక్షులారా, ఇక్కడి నుండి వెళ్ళండి. నాకైతే చాలా కట్టెలు కావాలి. అందుకే నేను కాకితో మాట్లాడుకున్నాను.
లేదు కట్టెలు కొట్టేవాడా, మేం పక్షులమంతా మా అడవిని వదిలి ఎక్కడికీ వెళ్ళము. రెండు. నేను నీకు బుద్ధి చెప్పి తీరుతాను.
మీరు పక్షులంతా మీ దారి మీరు చూసుకోండి. ఈ అడవిని వదిలి వెళ్ళిపోండి.
పదండి టునగారు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇలాంటి మూర్ఖపు మనుషులకు మనసు ఉండదు.
ఆ తర్వాత టునా మరియు రేణు త్వరగా ఆ మనుషుల ముఖ్య దగ్గరికి వెళ్తారు.
అమ్మాగారు, మేం పక్షులమంతా పచ్చని అడవిలో సంతోషంగా జీవిస్తున్నాం. మా అడవిలోని బాలుకాకి మరియు మనుషులైన కట్టెలు కొట్టేవాడు కలిసి డబ్బుల కోసం మా అడవి చెట్లను నరికేస్తున్నారు.
నేను ఉండగా మా బస్తీ మనుషులు ఇలా చేస్తున్నారా? అడవి చెట్లను నరుకుతున్నారా? ఇలా జరగడాన్ని నేను ఎప్పటికీ ఒప్పుకోను. అడవి పక్షులందరిది ఆ అడవిలో ప్రశాంతంగా జీవించడం వాటి హక్కు. పిచ్చుక బాలుకాకి దగ్గర నుండి కట్టెలు కొనవద్దని నేను ఆ కట్టెలు కొట్టేవాడితో మాట్లాడతాను.
మీకు చాలా చాలా ధన్యవాదాలు అమ్మాగారు.
మరుసటి రోజు ఆ మనుషుల ముఖ్య కట్టెలు కొట్టేవాడి దగ్గరికి వెళ్తుంది.
ఓరి దుర్మార్గుడైన కట్టెలు కొట్టేవాడా, నువ్వు అడవి నుండి కట్టెలు కొట్టి డబ్బులు సంపాదిస్తున్నావా? ఈ రోజు తర్వాత నుండి నువ్వు బాలుకాకి దగ్గర కట్టెలు కొనకూడదు. లేదంటే నిన్ను ఇక్కడి నుండి వెళ్ళగొడతాను.
ముఖియా గారు, నన్ను క్షమించండి. ఈ రోజు తర్వాత నేను ఎప్పుడూ ఇలా చేయను. ఆ కొంచెం డబ్బుల కోసం నేను దురాశపడ్డాను. నన్ను క్షమించండి.
మరోవైపు టునా తన స్నేహితులను తీసుకొని బాలూకాకి దగ్గరికి వస్తాడు. వచ్చి అతన్ని బాగా కొట్టడం మొదలుపెడతాడు. ఆ విధంగా ఆ రోజు తర్వాత నుండి అడవిలోని పక్షులన్నీ తమ పచ్చని అడవిలో సంతోషంగా ఉండసాగాయి. రేణుపిచ్చుక మరియు బాలుకాకి ఇద్దరు స్నేహితులు. ఒకసారి ఏమైందంటే ఆ ఇద్దరు స్నేహితులు ఆహారం వెతుక్కుంటూ బయలుదేరగా దారి తప్పి వేరే అడవికి చేరుకుంటారు.
బాలు అన్నయ్య, ఈ అడవిని నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. మనం దారి తప్పామని నాకు అనిపిస్తోంది.
రాత్రి కూడా అవ్వబోతోంది. ఇప్పుడు ఇలాంటి అపరిచిత అడవిలో మనం రాత్రి ఎలా గడుపుతాం?
మనం ఏదైనా పక్షింట్లో ఆశ్రయం తీసుకోవాలి. లేకపోతే ఏదైనా ప్రమాదకరమైన జంతువు మనల్ని తినేస్తుంది.
ఇక్కడ కూర్చుని సమయం వృధా చేయడం కంటే మనం ముందుకు వెళ్ళడం మంచిది.
వారు ఎగురుతూ వెళ్తుండగా వారికి ఒక గూడు కనిపిస్తుంది. ఇద్దరూ వెళ్ళి అక్కడ తలుపు తడతారు. ఆ గూటి నుండి ఒక చిలుక బయటకు వస్తుంది.
మీరెవరో నాకు తెలియదు.
బిట్టు, మేము దారి తప్పి ఈ అడవిలోకి వచ్చేశాం. నీ గూటిలో మాకు ఆశ్రయమివ్వు. ఉదయం కాగానే మేమిద్దరం ఇక్కడి నుండి వెళ్ళిపోతాం.
మీరు చెప్పింది నిజమే, కానీ నా గూడు బలహీనంగా ఉంది. మీరిద్దరినీ ఉంచగలిగేంత బలంగా లేదు. అవును, మీ ఇద్దరిలో ఒకరిని మాత్రం నేను ఉంచుకోగలను.
ధన్యవాదాలు బిట్టు. మేము అలా చేయలేము. మేము ఒకరినొకరం విడిచిపెట్టలేము. మేము స్నేహితులం. పద బాలు అన్నయ్య, ఇంకెక్కడికైనా వెళ్దాం.
కాని కాకి మౌనంగా ఉంది. అది ఏమీ మాట్లాడటం లేదు.
బాలు అన్నయ్య, పద, మాకు ఆలస్యమవుతోంది. చీకటి పడుతోంది.
అయితే నేను ఇక్కడ ఉండగలను. రేణు, నువ్వు వెళ్ళి నీకు వేరే ఏదైనా ఆశ్రయం వెతుక్కో.
బాలు, మనం స్నేహితులం కదా. నన్ను ఇలాంటి దారిలో ఒంటరిగా ఎలా వదిలిపెట్టేయగలవు? నాకు ఒంటరిగా భయం వేస్తుంది.
ప్రాణం మీదకి వచ్చినప్పుడు స్నేహాన్ని చూడరు కదా, ఎవరి ప్రాణాన్ని వాళ్ళే కాపాడుకుంటారు.
బాలు కాకి చిలుక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. పిచ్చుక అక్కడే కూర్చుని కాకిని చూస్తూ ఉండిపోతుంది. కొద్దిసేపటి తర్వాత పిచ్చుక కూడా ఎగిరి ముందుకు సాగుతుంది.
అదుగో ఆ ఎదురుగా ఉన్న గూట్లో నువ్వు పడుకోవచ్చు. కానీ ఎక్కువగా కదలవద్దు. నా గూడు బలహీనంగా ఉంది. నేను నీకు ముందే చెప్పాను.
బిట్టు, నువ్వు చింతించకు. నేను పడుకున్నప్పుడు అచ్చం రాయిలాగా మారిపోతాను అనుకో. ఒక్కసారి కూడా పక్కకు తిరగను.
పాపం పిచ్చుక చాలా భయపడుతోంది. మొదట వారు ఇద్దరు ఉండేవారు కాబట్టి వారికి ఒకరికొకరు తోడుగా ఉండేవారు. కాని ఇప్పుడు పిచ్చుక ఒంటరిగా మిగిలిపోయింది. కొద్ది దూరంలో ఒక ఎండిపోయిన చెట్టు ఉంది. దాని తొర్రలో ఒక పావురం దాక్కుని కూర్చుంది. అది పిచ్చుకను పిలుస్తుంది.
రేణు, పిచ్చుక చెల్లెమ్మా, వాతావరణం బాలేదు. పైగా రాత్రి కూడా అయింది. నువ్విక్కడికొచ్చేయ్. ఈ చెట్టు తొర్రలో నువ్వు నిన్ను దాచుకోవచ్చు.
పిచ్చుక అటు ఇటు చూస్తుంది. ఆపై పావురాన్ని చూసి చెట్టు తొర్రలోకి వెళుతుంది.
అరే రేణు, నువ్వు ఒంటరిగా ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తున్నావు?
నేను కాకి దారి తప్పి ఇటు వచ్చేశాం. రాత్రి కావడంతో చాలా ఇబ్బంది పడ్డాం.
కొద్దిసేపటి తరువాత వర్షం మొదలవుతుంది. వర్షం చాలా బలంగా ఉంది. మొదట చిలుక గూడు వేలాడుతూనే ఉంటుంది. కాని ఆ తర్వాత గాలి బలంగా వీచడంతో చిలుక ఇల్లు కదలడం మొదలవుతుంది.
దేనికైతే భయపడ్డానో అదే జరిగింది. నా ఇల్లు దక్కదు, నా ఇల్లు దక్కదు.
బిట్టు చిలుక ఇంతలోపే దాని గూడు విరిగిపోయి దడం అని నేలపై పడిపోతుంది. కాకి బిట్టు చిలుక వైపు చూస్తూ ఉంది.
ఇప్పుడేం జరుగుతుంది? ఇలాంటి వర్షంలో మనం ఎక్కడికి వెళ్తాం?
ఇక్కడికి కొద్ది దూరంలో నా సోదరి నివసిస్తుంది. నేనైతే అక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించుకో.
అలా అంటూ చిలుక అక్కడ్నుండి వెళ్ళిపోతుంది.
నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఒకవేళ రేణు నా వెంట ఉండి ఉంటే ఏదో ఒక ఉపాయం ఖచ్చితంగా ఆలోచించి ఉండేది. నేను చాలా తప్పు చేశాను. నా స్నేహితురాల్ని వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాను.
కాకి ఏడ్వడం మొదలుపెట్టి ఏడుస్తూ అక్కడ్నుండి ఎగిరిపోతుంది.
తీసుకో ఈ పండ్లను. నేను వర్షం పడకముందే వేరే అడవి నుండి తీసుకొచ్చాను.
పావురం అన్నయ్య, మీకు నేను ఎవరో కూడా తెలియదు. అయినా మీరు నాకు ఇంత సహాయం చేశారు. కానీ ఒకడు నా చిన్ననాటి స్నేహితుడు నన్ను దారిలోనే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
అప్పుడే ఏడుస్తున్న కాకి కూడా అక్కడికి వస్తుంది.
బాలు, నువ్వు నువ్విక్కడా? నువ్వు నన్ను వద్- నన్ను వదిలేసి చిలుక ఇంట్లోకి వెళ్ళిపోయావు కదా?
బిట్టు, ఇల్లు విరిగిపోయింది. రేణు, నన్ను క్షమించు. నిన్ను దారిలోనే వదిలేసి నేను చాలా తప్పు చేశాను.
లేదు బాలు, పోయిన నమ్మకం తిరిగి రాదు. నాకు నీకు మధ్య స్నేహం ముగిసింది. ఈ రోజు నుండి నీ దారి నా దారి వేరువేరు.
తర్వాత బాలుకాకి తన తప్పుకు చాలా పశ్చాత్తాపపడి ఏడుస్తూ అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. మరియు దూరంగా వెళ్ళి ఒక చెట్టు క్రింద ఆకుల క్రింద తన తల దాచుకుని ఏడవడం మొదలుపెడుతుంది. మరోవైపు రేణు పిచ్చుక పావురం ఇంట్లో హాయిగా ఉండడం మొదలుపెడుతుంది. ఈ విధంగా కాకికి దాని శిక్ష దొరుకుతుంది.